ప్రధాని ద్వంద్వ నీతి ప్రదర్శిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముంబైలో విమర్శించారు. ముంబైలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వంపై నరేంద్ర మోదీ నిత్యం అబద్దాలు ఆడుతున్నారని ఆరోపించారు. ముంబైలో నిప్పులు చెరిగిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ పాలిత రాష్ట్రాల కన్నా కాంగ్రెస్ ప్రభుత్వాల పాలనలోనే ప్రజలకు మేలు జరుగుతోందని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిత్యం అబద్దాలు చెబుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ప్రచారం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ముంబై వెళ్లారు. అక్కడ పీసీసీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణలో పది నెలల్లోనే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై రెండు లక్షల మంది రైతులకు పదిహేడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. మోదీ మాత్రం రైతులను అదానీ, అంబానీ చేతిలో పెట్టాలనుకుంటున్నారు. రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాల కారణంగా మహారాష్ట్రలోనే ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకున్నారని విమర్శించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి ఆడిపోసుకుంటున్నారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తమది చేతుల ప్రభుత్వమని అన్నారు. అంతేకాకుండా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అభివృద్ధి అధోగతి పాలైందని, ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు గుర్తిస్తే మంచిదని రేవంత్ రెడ్డి హితవు పలికారు. నిర్మాణాత్మక ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా సహకరించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.